ఎనిమిది రోజుల మిషన్ కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్ కు వెళ్ళిన ఇద్దరు సునీత విలియమ్స్ బ్యారీ బుచ్ విల్మోర్ వ్యోమగాములు తొమ్మిది నెలలుగా అక్కడే చిక్కుకుపోయారు వారు రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో ఐఎస్ఎస్ కు వెళ్లారు అయితే ఆ అంతరిక్ష నౌకలో తలెత్తిన సమస్యల కారణంగా ప్లాన్ ప్రకారం తిరిగి రాలేకపోయారు తొమ్మిది నెలలు గడిచాయి తాజాగా స్పేస్ ఎక్స్ కు చెందిన డ్రాగన్ స్పేస్ క్రాఫ్ట్ ఐఎస్ఎస్ కు చేరుకుంది అందులో సునీత విలియమ్స్ విల్మోర్ భూమి మీదకి తిరిగి రానున్నారు అయితే ఎనిమిది రోజుల మిషన్ పై వెళ్ళిన ఈ ఇద్దరు వ్యోమగాములు ఎన్ని రోజులు అక్కడ ఏం చేశారు వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారా వారికి ఆహారం ఎలా అసలు ఈ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఎలా ఉంటుంది వివరంగా చూద్దాం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఓ పెద్ద భవనం అంతా ఉంటుంది వ్యోమగాములు ఉండే ప్రదేశం ఆరు పడక గదుల ఇల్లు లాంటిది సునీత విలియమ్స్ విల్మోర్ వెళ్లినప్పుడు ఐఎస్ఎస్ లో మరో పది మంది ఉన్నారు అందులో నలుగురు అమెరికా వ్యోమగాములు ముగ్గురు రష్యన్ వ్యోమగాములు ముగ్గురు చైనీస్ టైకోనాట్స్ ఉన్నారు ఈ ఇద్దరు వ్యోమగాములకు పడుకోవడానికి స్థలం ఉంటుంది అక్కడి నుంచి ఈమెయిల్లు ద్వారా వారి కుటుంబాలతో మాట్లాడడానికి రెండు ల్యాప్టాప్ లు అందుబాటులో ఉన్నాయి సునీత విల్మోర్ ఊహించిన దానికంటే ఎక్కువ సమయం అంతరిక్షంలో ఉన్నప్పటికీ వారు అక్కడ రోజువారీ కార్యక్రమాలను నిర్వహించారు బుజ్ విల్మోర్ నాలుగు ముప్పై గంటలకు సునీత విలియమ్స్ ఆరు ముప్పై గంటలకు మేల్కొనేవారు వారు సెలవులో కూడా లేరు అక్కడ వారు చేయాల్సిన పని స్కెడ్యూల్ వారికి ఈ పనులలో ఐఎస్ఎస్ భాగాలను సరిచేయడం అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడంతో వారి కండరాలు ఎంకలు బలహీన పడతాయి అందువల్ల వ్యోమగాములు ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామం చాలా ముఖ్యం నాసా రూపొందించిన పరికరాలతో ఐఎస్ఎస్ లో ప్రత్యేక జిమ్ ఉంది ఇందులో వెయిట్ లిఫ్టింగ్ కోసం అడ్వాన్స్డ్ రెసిస్టివ్ ఎక్సర్సైజ్ డివైస్ అనే యంత్రం వ్యోమగాములు పరిగెడుతున్నప్పుడు గాల్లోకి లేవకుండా ఉన్నాయి రోజు రెండు లేదా అంతకంటే ఎక్కువ గంటలు వ్యాయామం చేయడాన్ని ఆస్వాదిస్తామని సునీత విలియమ్స్ బుచ్ విల్మోర్ తెలిపారు గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల ఒక ప్రయోజనం కూడా ఉందన్నారు వ్యోమగాములు మీ కీళ్లు నొప్పిగా ఉండవు ఎందుకంటే వాటిపై ఎటువంటి ఒత్తిడి ఉండదు ఇది ఒక విధంగా చాలా బాగుంది అని విల్మోర్ చెప్పారు సాధారణంగా వ్యోమగాముల చెమట మూత్రాన్ని రీసైకిల్ చేసి తాకునీరుగా మారుస్తారు కానీ ఒక సమస్య కారణంగా సిబ్బంది మూత్రాన్ని నిల్వ చేయాల్సి వచ్చింది సునీత బొచ్చులు ఐఎస్ఎస్ కు వెళ్లేటప్పుడు ప్లంబింగ్ సరి సరిచేయడానికి కొత్త పరికరాలను తీసుకెళ్లారు వ్యోమగాముల దగ్గర తగినంత ఆహారం నీరు ఉన్నాయి ఇటీవలి సరఫరా మిషన్ ద్వారా ఇంకా ఆహారం వెళ్ళింది ఇద్దరు వ్యోమగాములకు అమెరిక ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం కూడా కల్పించారు అంతరిక్షం నుంచి ఓటు వేయడం చాలా బాగుందని సునీత అన్నారు ఈ వ్యోమగాములు భూమిపై తమ దూరం అవుతున్నారు సునీత విలియమ్స్ తన తన కుటుంబాన్ని స్నేహితులను రెండు పెంపుడు కుక్కలను మిస్ అవుతున్నట్లు చెప్పారు అయితే తన పరిస్థితిని వారు అర్థం చేసుకుంటారని ఆమె అన్నారు అందరూ తమకు సపోర్ట్ చేస్తున్నారని తాము తిరిగి వచ్చే వరకు వేచి చూస్తున్నారని సునీత అన్నారు తన కుమార్తె హై స్కూల్ చివరి సంవత్సరంలో ఉందని తనను మిస్ అవుతున్నందుకు బాధగా ఉందని బూచ్ చెప్పారు అంతరిక్షంలో ఉండటం వల్ల భూమి గురించి ఎక్కువగా ఆలోచనలు వస్తాయని సునీత